వైఎస్ జగన్ ఆధ్వర్యంలో వైసిపిలోకి ఎన్నికల తర్వాత కూడా వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ జగన్తో కలిసి పనిచేయడానికి అన్ని రకాల రాజకీయ ప్రముఖులు పోటీ పడ్డారు. జగన్ పార్టీకి పెరుగుతున్న ఆదరణ చూసి చేరికలు బాగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు ముగిశాయి. అధికారంలో ఉన్న పార్టీకి వలసలు రావడం సాధారణమే. కానీ ప్రతిపక్ష పార్టీకి అందున ఎన్నికల తర్వాత వలసలు జరగడం మామూలు విషయం కాదు. తెలుగుదేశం వంటి అధికారంలో ఉన్న పార్టీ నుంచి గొప్ప పేరున్న నాయకులు జగన్ పార్టీలోకి చేరడం అసాధారణ విషయం. కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ నేత కమలాపురం మాజీ ఎమ్మెల్యే వీర శివా రెడ్డి వైసీపీలో చేరారు. ఎన్నికలు ముగిసిన తర్వాత ఆయన వైసీపీలో చేరారు. ఎన్నికలు ముగిసిన తర్వాత వైసీపీలో చేరిన మొట్టమొదటి వ్యక్తి వీర శివా రెడ్డి. వీరారెడ్డి మాట్లాడుతూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సీఎం అవ్వడం ఖాయమని, ఆంధ్రప్రదేశ్కు సుపరిపాలన అందించడం ఖాయమని ఆయన చెప్పుకొచ్చారు. వీర శివా రెడ్డి వైసీపీలో చేరడంతో tdp నేతలు భంగపడ్డారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.